Come on, come.
నమస్తే అండి అందరికీ. చూడండి, సంతోష్ కటింగ్ చేసుకుంటున్నాడు. పండుగ ముందే చేద్దాం అనుకున్నాం కానీ చిన్నగా ఉండే, కాకపోతే మనకి షిడ షిడా అవుతుంది. అసలు బాగా పెరుగుతుంది సంతోష్కి అయితే, గుబురుగా వస్తుంది కదా, రింగులు రింగులు జుట్టు, ఎండకు ఉబ్బరిస్తుంది. అందుకోసమని ఫలానా పొద్దున్నే లేచి చేస్తున్నాడు చూడండి. అంటే షాప్ దగ్గరికి తోలుకపోతాము, వాళ్ళు తొందర తొందరగా చేస్తారు. ఒక దిక్కు పెద్దగా ఒక దిక్కు చిన్నగా చేస్తారు. సంతోష్ కదిలిస్తాడు కదా, నిదానంగా చేయరు కదా వాళ్ళు. అందుకోసమనే ఇట్లా మిషన్ బుక్ చేసుకొని ఈ మధ్యనే స్టార్ట్ చేసినాం మేము ఇట్లా చేసుకోవడము. ఈ వీడియోస్ కూడా అసలు మంచిగా అనిపించదు కదా మళ్ళీ ఎట్లా ఉంటే అట్లా చేస్తే. వాళ్ళ అన్న కూడా చేస్తాడు. ఇంకా వాళ్ళ నాన్న ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న చేస్తున్నాడు. వాళ్ళ స్కూల్లో సెంటర్ పడ్డది కదా, ఈరోజు కూడా మధ్యాహ్నం పోతాడంట స్కూల్కి.
ఆగు ఆగు. అయిపోయి నాని
అట్లా కదిలిస్తాడు కదా, ఇక అందుకోసమని వాళ్ళు తొందర తొందరగా చేస్తారు అన్నట్లు.
ముందలు చేయాలా, ముందలు చేయాలా?
చిన్నగానే చేయబ్బా, కొంచెం ముందర మాత్రం పెద్దగా పెట్టి చిన్నగానే చేయి. ఈరోజు కొంచెం సైలెంట్గా కూర్చున్నాడు. నిన్న మొన్న బాగా అలసిపోయిండు కదా, ఇంతకుముందే నిద్ర లేచిండు కూడా, లేకుంటే ఇంత సైలెంట్గా కూర్చోడు. కానీ
ఆగు ఆగు ఆగు.
బాగుందా నాన్న? నాన్న చేస్తున్నాడా కటింగు? ఎవరు చేస్తుండు తల్లి? ఎక్కడ చేసిండు?
ఇక్కడ ఇక్కడ కదా.
వెనక చేసిండా? మంచిగా కూర్చుంటేనేమో బాగుంటుంది కానీ ఆడ మంచిగా కూర్చోడు అన్నట్లు. ముందర చేస్తుంటే ఏమన్నాడు, వెనక చేస్తుంటేనే కదిలిస్తాడు బాగా. చూపిస్తుంది కూడా నేను, వెనక మెడల మీద చేస్తుంటేనే కదిలిస్తాడు. అస్సలు లోకేష్కి నచ్చదు అన్నట్లు వానికి కటింగు, అసలు నాకు కూడా నచ్చదు. అసలు వాళ్ళు ఎట్లనో తొందరగా చేసి పంపిస్తారు కదా, అందుకే నిదానమైనా సరే చేద్దామని చేస్తున్నాము. చూడండి వాళ్ళు అన్నీ చేస్తున్నాడు మంచిగా. బాగుందానా?
అసలు ఉబ్బరిస్తుంది, గోకుతుంటాడు. రోజు తలస్నానం చేయించి నూనె పెడతాం కదా, ఆ జుట్టు అయితే ఎట్లా గడ్డి గడ్డి వస్తుంది. చెట్లు అన్నా అంత మంచిగా పెరిగితే బాగుంటుంది.
చిన్నదా?
పైన మొత్తం పెద్దగా అయింది, సైడ్లకు చిన్నగా అయింది.
చిన్న చేసిన వేరే నెంబర్ చేసిన ఇక్కడ వేరే నెంబర్.
చిన్నగా అయినా
నెంబర్ ఎన్నికి వద్దండి.
లాస్ట్ ఇది.
ఇక్కడ ఈడ ఈడ చేస్తుంటేనే జర కదిలిస్తాడు. చేతుల మీద కనుక్కున్నాను, ఎంటికలు పడతాయి.
కొంచెం మీన్కే వేస్తా.
ఇదేం చేస్తాలే, చెయ్యి చెయ్యి.
చలికాలం అయితేనేమో ఏం కాదు, కానీ ఎండాకాలం కదా ఇప్పుడు,
ఆగు
ఎంత చిన్నగా ఉంటే అంత మంచిగా ఉంటుంది. ఏం కాదు నాన్న, ఏం కాదు,
ఆగు, రెండు ఇక్కడ.
ఏం కాదు, కూసో
అరే
నాన్న. మంచిగా వేసుకోవాలన్న, మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది, ఒక కదిలియొద్దు.
లొంగు లొంగు, ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ, ఇట్లా ఇట్లా ఉండు. ఆగు.
కొంచెం గట్టిగా బెదిరియకుంటే వంగడని వాళ్ళ నాన్న అయితే కొంచెం గట్టిగా బెదిరిస్తాడు.
నేను తీస్తలే,
గోటీలు కింద పడితే గోటీలు చూసుకుంటూ కూర్చో నువ్వు, గోటీలు చూసుకుంటూ కూర్చో నువ్వు.
నేను తీస్తలేమా. ఇంటికి వడనిస్తలేడు పైన.
వడనేస్తలేడా? ఏ జిల్లు అంటుంది మనకి ఎంటికలు పడుతుంటే కూడా.
ఇట్లా పైకి ఇట్లా ఉండు.
బా ఎంత ముద్దుగా చూపిస్తాడు చూడు.
ఆగురా,
ఎంత బాగా కూర్చున్నావే నువ్వు. ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ అక్కడ చేస్తాడు నాన్న. ఇక్కడ మళ్ళీ నన్ను చూడు, నువ్వు నన్ను చూడు.
కొంచెం రాంగ రాంగ మంచిగా అయితే మంచిగా కదులుతలేడు.
ఫస్ట్ అస్సలు కూర్చోకుండే, ఇంక ఎక్కడ ఏగలేక గుండు చేపించుకొస్తుంటిమి. ఇంకేం చేయాలి, ఇప్పుడు కొంచెం మంచిగా కూర్చుంటున్నాడు. కొంచెం వీడియోలు కూడా తీస్తున్నందుకు కొంచెం మంచిగా కనిపించాలి కదా అన్నట్లు ఇంకా మేమే కటింగ్, లోకేష్ వాళ్ళ నాన్ననే కటింగ్ చేస్తున్నారు. ఇక పేషెంట్ లాగా కనిపిస్తుండే వాళ్ళతో చేపించుకొని వస్తే. నేను ఏడుస్తుంటే కూడా ఒక్కొక్కసారి అయితే, ఎందుకంటే అట్లా ఉన్నాడు కదా బాబు, కొంచెం స్టైల్గా మంచిగా ఉంటేనే కదా బాగుంటుంది. ఒక దిక్కు చిన్నగా, ఒక దిక్కు పెద్దగా, ఎట్లా అంటే అట్లా వేసి పంపిస్తుండ్రి. పూరా గుండులాగానే వేసి పంపిస్తుండ్రి మిషన్ పెట్టి.
ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా, ఉండు ఉండు, కొంచెం ఒక్క నిమిషం ఆగు.
కటింగు స్టైల్గా అంతే అంత నీట్గా ఉంటేనే సంతోష్ మంచిగా అనిపిస్తాడు కదా చూడనీకే కూడా.
అరే నీ దులుపుతలేరా?
ఎంటికలు ఏం కాదు నాన్న పడితే, ఏం కాదులే నాన్న పడితే తీస్తాడులే నాన్న తీస్తాడులే.
స్నానం చేపిస్తా కదా మంచిగా. నాకు ఆగు నాన్న. అరే
కదలకు నాన్న, కదలకు నాన్న, అట్లా కదలొద్దమ్మా.
కదలతో చేయనికి రాదమ్మా.
ఆడికి పోతావా? షాప్ కాడికి పోతావా? మళ్ళీ షాప్ కాడికి పోతావా? పోతావా? షాప్ కాడికి చేపించుకుంటావా? చేపించుకోవా? ఏ పో షాప్ కాడికి ఓకే.
ఎందుకు బాగాలేదా?
పోవా? ఎవరు చేయాలి మళ్ళా? ఎవరు చేయాలి చెప్పు, ఎవరు చేయాలి? నోరుతో చెప్పు నువ్వు. అన్న చేయాలా నాన్న చేయాలా? మరి నేను చేతున్నా, నేను చేతున్నా, నేను కూడా వద్దా? నాన్న చేయాలనా?
అయ్యా
లోపలికి పోయిండు.
ఇది 6 నెంబర్ అయితే బాగుంటుందా? ఇదంతా 9 నెంబరేనా?
6 నెంబర్ వస్తే ఈడు పెద్ద అయితే ఈడు గుండె అవుతుంది.
ఉండవుతుందా? మరి వేసినావా ఇది ఇప్పుడు?
ఈడ 9 పైన చిన్నది వేయాలి. ఇది అయినకి రాదు, పైన అయినా
ఇప్పుడు ఇక్కడ ఏం వేయాలి నీకు?
అయినకి రాదు.
ఇట్లే ఉండనా?
కత్తే కాదు.
ఆహా, దాంతో దువ్వెనతో ఇట్లా
దువ్వెన పెట్టి దాంతో ఇట్లా వేయాలి.
సరే ఇక్కడ ఉండనా? ఇక్కడ చూడు, ఇక్కడ సైడ్
ఇక్కడ కొంచెం చిన్నగా ఉండాలి.
నాన్న ఉండు ఇక్కడ ఇక్కడ మళ్ళీ
ఎప్పుడైనా లోకేష్ చేస్తాడు, వాళ్ళ నాన్న ఇంటి దగ్గర ఉండడు కదా, ఇప్పుడు ఉన్నందుకు చేస్తున్నాడు అంతేగాని.
ఇక్కడ కొంచెం పైకి కదమ్మా. ఆగనమ్మా,
అందుకే లోకేష్ని అడుగుతున్నాడు, వాళ్ళ నాన్నకు తెలియదు కదా ఏ నెంబర్ వేయాలి అని.
ఉండు ఉండు ఉండు.
మంచిగా అవుతుంది నాన్న, సూపర్ అవుతుంది నీ కటింగ్ ఈరోజు, తొందరగా అయిపోతుంది సరేనా? ఏం పడవు ఎంటికలు, ఏం పడవు. ఊకో దులుపుకుంటున్నాడు, ఎట్లా దులుపుకుంటున్నాడు మీద పడకుండా. అయ్యా ఏమన్నా టవల్లాగా వేసే కాదా లేకుంటే మర్చిపోయినా నేను ఏతమని. వద్దా?
ఇవే వస్తుంటానులే, వాడు తీసేస్తాడు.
కాదన్న చిన్నగా వేసుకుంటే అయిపోయాయి కదా.
వద్దంటలే,
అంటే ఫస్ట్ వేసినావా నువ్వు?
వేస్తే తీసేసింది.
వేసినావా? తీసేస్తాడు, ఏముండొద్దు మీనా.
ఇక్కడ స్ట్రైట్గా వేసి
ఉండమ్మా ఉండు, అయిపోయి ఉండు.
ఇంకా లోకేష్ మొత్తం చేస్తాడు ఇక కదా నాన్న.
దువ్వెన ఉందమ్మా, దువ్వెన.
నువ్వేం తెస్తా ఉండు.
అయిపోయిందా నాని?
ఇక్కడ మళ్ళీ, అక్కడ మళ్ళీ. అరే కాలి కడు, కాలి కడు, కాల నానే కాలకట్టు.
సతాయించకు నాన్న, అట్లా సతాయించకమ్మా. చూడండి ఇట్లా సతాయిస్తే వాళ్ళు ఎట్లా చేస్తారు, ఎట్లనో ఒకలాగా చేసి పంపిస్తారు కదా.
లోకేష్ అయితే దగ్గరికి రానిస్తలేనట్టున్నాడు.
నానే ఆగు కొంచెం ఇట్లా పట్టుకో.
అయిపోయిందన్న కొంచెం సేపు అయితే అయిపోయాయి.
ఇక్కడ ఇక్కడ ఇస్తాను. ఆగు ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం అయిపోయాము.
ముందర ఒకటే ఉంది కదా నాన్న, ఇంకా
గిన్నె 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 కొంచెం.
పట్టుకోవాలి, ఒకరు గట్టిగా పట్టుకుంటే చెప్పే చేయనికి వస్తుంది. ఇంకా
నాన్న ఒక నిమిషం ఇట్లా పట్టుకో.
ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి ఉండాలి ఇంకా ఉండకోకు.
అట్లే ఉండవు ఇక.
ఉండాలా?
సరే అట్లే ఉండు ఇక, అట్లే ఉండు ఇక, అట్లే ఉండు ఇక.
అట్లే ఉండాలనా చెప్పు.
ఏమొద్దులే ఏమొద్దులే, ఉండండిలే, అట్లే ఉండండిలే ఇక.
జరునాయనా.
మీద పడొద్దు కదా నాన్న కదా. లోకేష్ ఏమన్నా కూర్చున్నాడు, దగ్గరికి రానిస్తలేడు లోకేష్ని. ఒక్కొక్కసారి అట్లా వేసాడు సంతోష్, ఏం చేయాలి?
ఆగమాగమ్మ అయిపోయా నాన్న.
బకెట్లు వేయాలి, బకెట్లో చూస్తున్నాడు, వేస్తున్నావా వేస్తలేదా అని.
నేను చూడు. ఆగు ఆగు
సప్పుడు చేసి కదిలిస్తాడని నేను చేస్తాను, నేను ఏమంటలేను అందుకే. ఏం కాదు నాన్న, మెల్లగా ఉండు.
ఆగు.
ఒక్కటే ఇబ్బంది నాన్న, కదిలియకు నాన్న కొంచెం సేపు నాన్న.
ఎవరు ఈడ పిలుస్తారు?
నానా నాన్న నాన్న సతాయించకు నాన్న. చూడండి ఇట్లా సతాయిస్తే వాళ్ళు ఏడ చేస్తారు మంచిగా చేయాలంటే. వాళ్ళకి ఎంతో గిరాకీ ఉంటుంది కదా, మనతోనే గంటలు గంటలు కూర్చోరు కదా, అందుకోసమని ఇంటి దగ్గరనే చేస్తున్నాము నిదానంగా. కూర్చొని అన్నా తొందరగా నానయ్య
కూర్చో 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 కూర్చో.
కూర్చో, చేద్దా నాన్న చేద్దా, కూర్చున్నాడు.
అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది.
వెనక ఒకటే ఉంది నాన్న, చేసుకో నాన్న, చేసుకో మమ్మీ, ఎందుకట్లా సతాయిస్తావు? చూడండి ఇట్లా చేస్తాడు.
ఉండు ఒక నిమిషం ఆగు నాన్న, ఉండు ఒక నిమిషం.
చూడండి సంతోష్కి అయితే మొత్తానికి కటింగ్ అయితే అయిపోయిందండి. 2 గంటలు అయింది సంతోష్ చేయనికే.
ప
ఇక పోదాం ఇక.
ప
2 గంటలు సతాయించాడు. 8:30 నుంచి అయితే 10:30 అవుతుంది అన్న టైం ఇప్పుడు. అన్నని నాన్నని సతాయించి సతాయించి పెట్టినావు కదా కదా. అయిపోయిందా కటింగ్? అయిపోయిందా? బాగుందా? చూసుకో, ఎంత ఇట్లా చూసుకో, బాగుందా కటింగ్? ఎవరు చేసిండ్రు?
నానమ్మ.
మామ.
మామ వచ్చే చేసిండా? మామ అన్న చేసిండు, నాన్న చేసిండు.
అన్న.
అన్న నాన్న అని చెప్పాలి, మామ అని చెప్తావు. మామ ఏ మామ వచ్చేసిండ్రా నీకు? అన్నా
అన్న.
నాన్న. వాళ్ళ మీద మొత్తం ఎంటికలు పట్టి వాళ్ళు కూడా స్నానం చేస్తున్నారు కదా కదా. నీది అయిపోయిందా? స్నానము అన్నీ అయిపోయినాయి 2 గంటల సేపు. సరే బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి ఇంకా. సరేనండి, ఇంత ఇబ్బంది పడుకుంటే ఇక సంతోషం అయితే అయిపోయింది. ఇంకా తింటావా నువ్వు? తింటావా? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? సరే నాన్న తినిపిస్తా. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అట్లా కూర్చుంటావా? స్టైలా? ఇప్పుడు ఇంకా స్మార్ట్గా అయ్యింది కదా, స్టైల్ చూడండి సంతోష్ది. సూపర్ నాన్న, సంతోష్ కోసం లైక్ చేయండి. సరేనండి, బాయ్.